మాస్ మహారాజా Ravi Teja 75వ చిత్రం మాస్ జాతర భారీ అంచనాల మధ్య విడుదలైంది. అయితే తొలి రోజు కలెక్షన్లు ట్రేడ్ వర్గాలను, అభిమానులను తీవ్ర నిరాశకు గురిచేశాయి. ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ సుమారు 30 కోట్ల వరకు జరిగినట్లు సమాచారం. అయితే తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా వచ్చిన గ్రాస్ వసూళ్లు అంతకు ముందు వచ్చిన ఈగల్, మిస్టర్ బచ్చన్ వంటి చిత్రాల కంటే చాలా తక్కువ నమోదు చేయడం గమనార్హం. ముఖ్యంగా రవితేజ కెరీర్లో 75వ సినిమాకు ఇంత భారీ బడ్జెట్తో తీసిన చిత్రానికి ఓపెనింగ్స్ ఈ స్థాయిలో ఉండడంపై ఆందోళన వ్యక్తమవుతోంది. మిక్స్డ్ టాక్ రావడంతో బ్రేక్ ఈవెన్ చేరుకోవడం కష్టమే అనిపిస్తుంది. ఈ సినిమాకు 32 కోట్ల బిజినెస్ జరిగింది. మాస్ జాతర కలెక్షన్ల పరిస్థితి రవితేజ ప్రస్తుత మార్కెట్ ఇమేజ్ను ప్రశ్నిస్తోంది. రవితేజ ఎనర్జీ, నటన అద్భుతంగా ఉన్నప్పటికీ కథలో కొత్తదనం లేకపోవడం, రొటీన్ ఫార్ములాను నమ్ముకోవడం వంటి విమర్శలు సినిమాకు ప్రతికూలంగా మారుతున్నాయి. పదే పదే మాస్ యాక్షన్ ఫార్ములా చిత్రాలనే ఎంచుకోవడం వల్ల ఆయన సినిమాల పట్ల ప్రేక్షకుల్లో ఆసక్తి కనిపించట్లేదు. గత సినిమాలో ఆశించిన విజయాన్ని సాధించకపోవడం, ఇప్పుడు 75వ సినిమాకు కూడా తక్కువ కలెక్షన్లు రావడం రవితేజ మార్కెట్ విలువపై ప్రభావం చూపుతోంది. స్టార్ హీరోలకు ఓపెనింగ్స్ కీలకం. ఆ కనీస ఓపెనింగ్స్ కూడా అందుకోలేకపోవడం ఆయన ఇమేజ్ పడిపోయిందనడానికి స్పష్టమైన సంకేతం. రవితేజ మార్కెట్ పడిపోవడానికి ప్రధాన కారణం గత కొన్నేళ్లుగా ఆయన చిత్రాలకు వచ్చిన వరుస ఫ్లాప్లే. హీరోగా హిట్స్ కంటే ఫ్లాప్లే ఎక్కువ రావడం వలన ప్రేక్షకుల్లో రవితేజ సినిమా అంటే థియేటర్లకు వచ్చి చూడాలనే నమ్మకం సన్నగిల్లింది. కొత్త కథలు, కొత్త దర్శకులతో ప్రయోగాలు చేయకుండా అదే మాస్ ఫార్ములాను పట్టుకొని ఉండడం వలన కథ, స్క్రీన్ ప్లేలో బలహీనతలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీనికి తోడు మాస్ జాతర విడుదల సమయంలో Baahubali the epic cinema re release లాంటి అంశాలు కూడా కొంత ప్రతికూలతకు కారణమయ్యాయి. ప్రధానంగా రొటీన్ కంటెంట్ ఉండడమే ఈ పరిస్థితికి దారితీసింది. రవితేజ 75వ సినిమాకు వచ్చిన తక్కువ కలెక్షన్లు ఆయనకు ఒక వార్నింగ్ బెల్. మార్కెట్లో తన స్థానాన్ని తిరిగి పదిలం చేసుకోవాలంటే రవితేజ తన పంథాను మార్చుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం తన ఎనర్జీని మాత్రమే నమ్ముకోకుండా ఖచ్చితంగా కొత్త కథలు, బలమైన స్క్రీన్ ప్లే ఉన్న చిత్రాలను ఎంచుకోవాలి. ముఖ్యంగా కంటెంట్ విషయంలో రాజీ పడకూడదు. ఈ తక్కువ వసూళ్లు రవితేజ కెరీర్లో ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పాయి. అభిమానుల అంచనాలను, బాక్సాఫీస్ అవసరాలను దృష్టిలో ఉంచుకొని భవిష్యత్తులో కథల ఎంపికపై మరింత దృష్టి సారిస్తేనే రవితేజ మళ్లీ తన మాస్ మహారాజా ఇమేజ్ను నిలబెట్టుకోగలడు.